Janasena పార్టీలోకి YCP నేతలు క్యూ కడుతున్నారు. సీనియర్ నేతల చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఆ ముగ్గురు లీడర్స్ తో పాటు మరికొందరు నేతలు కూడా కండువా కప్పుకునేందుకు రెడీ అయ్యారు.
జనసేనలోకి YCP సీనియర్ నేతల చేరికలు జోరందుకున్నాయి. రోజుకో నేత జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలుస్తున్నారు. మొన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి భేటీ కాగా ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను కలిశారు. పవన్ కళ్యాణ్ శాలువాతో సత్కరించి పార్టీలో చేరికపై సుదీర్ఘంగా చర్చించారు. కిలారి రోసయ్యతో పాటు ఆయన వియ్యంకుడు ప్రకాశం జిల్లాకి చెందిన నేత కంది రవిశంకర్ కూడా పార్టీలో చేరుతున్నట్లు తెలుస్తోంది. బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను YCP ఆవిర్భావం నుంచి జగన్తో కలుసున్నారు. తమకు పార్టీలో సరైన గౌరవం దక్కలేదంటూ ఇటీవలే వైసీపీకి రాజీనామా చేశారు. బాలినేని, ఉదయభాను, రోసయ్య ముగ్గురు కూడా ఈ నెల 26న మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ సమక్షంలో పార్టీలో చేరుతున్నట్లు జనసేన పార్టీ స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ నెల 26న విజయనగరం జిల్లాకు చెందిన YCP నేతలు YCP youth zonal incharge Avanapu Vikram, Vizianagaram Parvathipuram జిల్లాల డీసీఎంఎస్ చైర్పర్సన్ డాక్టర్ భావన కూడా పార్టీలో చేరుతున్నట్లు జనసేన పార్టీ ప్రకటించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరికలు జరగనున్నాయి.